యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా పులివెందుల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నామినేషన్ సందర్భంగా పులివెందుల్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన మాట్లాడారు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో ఇంకా 10 మందికి 20 మందికి వెళ్ళినట్లు మీరు అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ముఖ్యంగా పులివెందుల బహిరంగ సభలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. ఆయన ఏం మాట్లాడారు అంటే ముఖ్యంగా బంధువుల గురించి, అటు తర్వాత ప్రతిపక్షాల గురించి, అటు తర్వాత ఇతర రకాలైన పులివెందుల రాజకీయం గురించి, వివేకానంద రెడ్డి హత్య గురించి ఆయన మాట్లాడారు. ఆయన ఏ విధంగా మాట్లాడారు అంటే అసలు అవినాష్ రెడ్డి చిన్న పిల్లోడు, అవినాష్ రెడ్డిని అనవసరంగా కేసులో ఇరికించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఆయన రాజకీయ జీవితాన్ని దెబ్బకొట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది. నిజంగా అవినాష్ రెడ్డి ఏ తప్పు చేయలేదు, ఆయన ఏ తప్పు చేయలేదు కాబట్టి నేను అవినాష్ రెడ్డికి ఎంపీ పదవి, ఎంపీ అభ్యర్థిగా మళ్లీ సీటు కేటాయించా అని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బహిరంగంగానే అవినాష్ రెడ్డి అమాయకుడని చెప్పుకొచ్చారు. అటు తర్వాత ఇద్దరు చెల్లెలు అయినటువంటి మా బంధువులు వైఎస్ఆర్ కు నిజమైన వారసులా, నేను నిజమైన వారసులా, వైఎస్ఆర్ కు నిజమైన వారసులు ఎవరు అని నిరూపించాల్సింది పులివెందుల కడప జిల్లా ఓటర్లు అని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పుకొచ్చారు. మా చెల్లెలు, మా బంధువులను కూడా చంద్రబాబు నాయుడు కావచ్చు లేదా ఇతర పార్టీ నాయకులు కావచ్చు, అందరూ వాడుకుంటూ ఉన్నారు. వైఎస్ఆర్ వారసురాలు ఎవరు అనేది నిర్ధారణ చేయాల్సిన పరిస్థితి ఆసన్నం అయ్యింది అని ఆయన చెప్పుకొచ్చారు. ఇకపోతే అన్ని పార్టీలు, పవన్ కళ్యాణ్ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అటు తర్వాత నా ఇద్దరు చెల్లెళ్ళు అందరూ కూడా మూకుమ్మడిగా దాడి చేస్తూ ఉన్నారు. ఎవరు ఎంత రాజకీయ దాడి చేసినా నేను తగ్గేదే లేదు అనే విషయాన్ని ఆయన పట్టబయలు చేశారు. అసలు రాజకీయ పరిమాణం, రాజకీయ పరిస్థితులు ఏం జరుగుతూ ఉన్నాయి, అసలు వారసులము అని చెప్పుకునే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ మన వైఎస్ఆర్కు ఏం చేసింది, కాంగ్రెస్ పార్టీ ద్రోహం చేసిన పార్టీకి ఆ పార్టీలోకి వెళ్ళి వాళ్ళు ఎన్నో రకాలుగా రాజకీయ ఆరోపణలు గుర్తిస్తూ ఉన్నారు. ఇది న్యాయమా? ఈ న్యాయం అనేది ఏ పరిస్థితిలో జరగాలి? ఇది కూడా పులివెందుల కడప జిల్లా ఓటర్లు గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అసలు పసుపు చీర కట్టుకొని మా చెల్లెలు చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళింది అంటే ఎక్కడ ఎవరు నిజమైన వారసులు అని మళ్ళీ ప్రశ్నించారు. ఈ విధమైన ఎన్నో గూడు పుటానీలు జరుగుతూ ఉన్నాయి నా మీద. మొత్తం అంతా కూడా నా మీద పగపూని ఈ రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఇక వివేకానంద రెడ్డి చిన్నాన్నను హత్య చేసింది. హత్య చేసిన వాళ్ళు బయట తిరుగుతూ ఆ హత్య చేసిన వాళ్ళు బహిరంగంగానే చెప్పుకుంటూ ఉన్నారు. వాళ్ళు బజార్లలో తిరుగుతూ ఉన్నారు. అటువంటి వాళ్ళకి మా చెల్లెళ్ళు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఆ హత్య నిందితుడు బహిరంగంగానే బయట తిరుగుతూ ఆరోపణలు చేస్తూ ఉన్నారు అంటే ఎవరు నిజమైన వారసులు అని ప్రశ్నించుకుంటూ వచ్చాడు జగన్. అయితే ప్రస్తుత రాజకీయ స్థితిగతుల ప్రకారం జగన్మోహన్ రెడ్డి అన్ని కోణాలలో మాట్లాడారు. రాజకీయ స్థితిగతుల ప్రకారం అటు తర్వాత పులివెందుల ప్రజానీకానికి మేము రుణపడి ఉన్నాం. కడప జిల్లా పులివెందుల అంటే చాలా అభిమానం. ఇటు ఈసారి మళ్ళీ నేను అధికారంలోకి వస్తా. అధికారంలోకి వస్తే పులివెందుల కడప జిల్లా అభివృద్ధి కొనసాగుతూ ఉంటుంది. బ్రహ్మాండమైన అభివృద్ధి నేను చేస్తా. 58 నెలలుగా చాలా పులివెందులను అభివృద్ధి చేశా. కోటాను కోట్లు ఖర్చు పెట్టా. మెడికల్ కాలేజీ, అటు తర్వాత ఇతర రకాలైన అభివృద్ధి పనులపై నేను దృష్టి సారించా. 58 నెలల్లో ఎనలేని అభివృద్ధిని పులివెందులకు చేసి చూపించా అని జగన్మోహన్ రెడ్డి అన్నారు. కాబట్టి ఈసారి ఖచ్చితంగా మళ్ళీ నేను గెలుస్తా. పులివెందుల ఇంకా అభివృద్ధి చెందుతుంది, కడప జిల్లా అభివృద్ధి చెందుతుంది. మీరు రెండే రెండు ఓట్లు వేయాల్సిన అవసరం ఉంది. అవినాష్ రెడ్డికి మీరు ఖచ్చితంగా ఓటు వేసి గెలిపించాలి అని జగన్మోహన్ రెడ్డి. అటు తర్వాత నాకు ఓటు వేసి గెలిపిస్తే పులివెందుల అభివృద్ధి అనేది ఏ విధంగా ఇంకా ముందుకు సాగుతుందో తెలుస్తుంది అని జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. ఇది పులివెందులలో జరిగిన సభ గురించి. సభ అనంతరం ర్యాలీగా జగన్మోహన్ రెడ్డి సభ వద్ద నుంచి అటు తర్వాత పార్నపల్లె బస్టాండ్ మీదుగా, అటు తర్వాత పొడగొట్టిన బస్టాండ్ మీదుగా ఆయన నామినేషన్ వేసేందుకు బయలుదేరారు. పులివెందుల ప్రజానీకం కూడా రోడ్డు ఇరువైపులా జగన్మోహన్ రెడ్డిని చూసేందుకు ఆసక్తి కనబరిచారు.